Background.
Modi, నేను నీకు అస్సలు దొరక.
Camera sir. Action.
Ministry ఎప్పుడో ఇస్తానరా, నేనే డైరెక్ట్.
కొంచెం కొంచెం రైట్ సైడ్ ఓపెన్ చేసి పెట్టు.
ఎందుకంటే మస్తు మోటివేషన్ ఉంది సార్. మీరు ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కావాల్సింది.
ఏంది ఈ మత్తు పోగే?
Okay, right.
మొత్తం కాదు, మొత్తం కాదు.
కట్. ఈ డైలాగ్ నుంచి.
ఈ డైలాగ్.
మీరు ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కావాల్సింది.
ఏంది ఈ మత్తు పొగలకే? రాలేదు, రాలేదు, రాలేదు. One more.
Rolling. Action.
నాకు ఫ్లైట్ అంటే భయం రా, అంత దూరం వద్దు, మన దేశం చాలు.
ఓకే, ఇంకొకటి సింగిల్ రియాక్షన్ ఇదే.
ఫోన్ చేయలేదు సార్, ఒకసారి sir.
Ready sir.
Ready.
Motivation ఉంది. మీరు ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కావాల్సింది.
ఏంది ఈ మత్తు పొగలకే?
కట్. యాక్షన్.
నాకు ఫ్లైట్ అంటే భయం రా, అంత దూరం వద్దు, మన దేశం చాలది.
ఏమి హెల్పింగ్ రా?
చూసిరా సార్ మా వర్క్ పాస్ అయింది.
నేనే
సర్లే సర్లే.
అనుకుంటూ సార్ సార్. విష్ణు, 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 మంచిగా, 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 మంచిగా.
ఓన్ రా, దాని మేడం, ఓన్ రా, ప్రాబ్లం ఉన్నది పంపించాలి.
ఓకే. అదే.
వీళ్ళు ప్రాబ్లం అవుతుంది.
నేను సర్పంచ్ సాబు పంపిస్తాను రా.
మీరు ఓన్ రా.
రా, దండం పెడతాను రా.
ఇది కంటిన్యూటీ లేదు.
సార్, అది ఇంకా ఏమో చెప్పబోతున్నా. అలాగనే సర్పంచ్ సాబ్ అన్నాడు, "రేయ్, సార్ నాకు పంపిస్తాడు రా."
ఏంది ఏం చేస్తాను అబ్బా?
సర్పంచ్ సార్ నాకు పంపిస్తాడు.
Okay sir.
సార్కి అర్జెంట్ పని నడు, నడు.
ఏం కాదు. ఆగండి సార్.
నేను ఇంటికి పోయాను.
ఏమైంది?
ఇద్దరు ఐదు కొంచెం బుష్ చేస్తున్నావు.
పోనీ 10, పోనీ 15. సార్, పైన 20 తీసుకోండి సార్. అంత మీద ఇచ్చారు.
రే కర్రెవరా?
మొత్తం మీరే తీసుకోండి సార్. సార్ మొత్తం మీరే తీసుకోండి.
మొత్తం మీరే తీసుకోండి సార్.
మాకు ఎంతో కొంత ఇవ్వండి.
ఎంతో కొంత ఇవ్వండి సార్.
అవును సార్, మేము మస్తు కష్టపడ్డాం
ముందు పైసలు వేయరా,
సార్. మేము మస్తు కష్టపడ్డాం, దెబ్బలు కూడా తిన్నాం కదా సార్.
ముందు పైసలేడా?
సార్. సంతకాలు రా, సంతకాలు ఎప్పుడంటే అప్పుడే సార్.
మీకు సంతకాలు
ఏం
అన్న చిన్న సంతకాలు ఉండండి ఇక.
వచ్చేయండి, వచ్చేయండి. ఫోన్ మీరు జేబులో పెట్టేసి డిక్కీ డిక్కీ తీయాలి, కార్ డిక్కీ తీయాలి. మన చెల్లెలు జోలికి పోలే కదా. డిక్కీ వేసేయండి.
బుక్ చేసుకోండి,
మీరు వెనకది ఇలాగే ముందరికి రైట్ వచ్చేయండి.
వెళ్ళండి.
రైట్ వెళ్ళిపోండి.
ఒక్కటి సార్. జైలు ఎందుకున్నది?
రైట్ గారు
సంతకాలు భయపడుతుంది.
సంతకాలు ఏం అవసరం లేదు.
ఏం మాట్లాడుతున్నారా?
పైసలు వేయరా అంటే సంతకాలు ఏలు ముద్ర అంటారేంట్రా?
అందుకే మీరు ఇక పిఎం కాకుండా ఎమ్మెల్యేగా మిగిలిపోయారు.
అగ్రిమెంట్ మీద కాకుండా సంతకాలు, అగ్రిమెంట్ మీద సంతకాలు.
సంతకాలు ఏందిరా?
అందుకే సంతకాలు అంటే భయపడుతుండు.
సంతకాలు ఏం అవసరం లేదు, వేలిముద్రైనా పర్లేదు.
ఏం మాట్లాడుతున్నారా?
పైసలు అడుగుతుంటే ఏలు ముద్ర సంతకాలు అంటారేంట్రా?
ఎందుకే మీరు పిఎం కాకుండా ఎమ్మెల్యేగా మిగిలిపోయారు. కానీ మీ అగ్రిమెంట్ మీద సంతకాలు చేయకపోతే డబ్బులు ఎవడిస్తాడు?
ఏంట్రా గప్ప నుంచి ల్యాండ్ డీల్ గురించి?
గప్పటి సంది ల్యాండ్ డీల్ గురించి మాట్లాడుతున్నారా?
లేకపోతే పోయినా 40 కళ్ళ గురించి అనుకుంటున్నారా?
అవునరా.
అవునరా, ఆ పుట్టగుండోడు మీరు కలిసి లేపేసిన 40 కోట్ల గురించి మాట్లాడుతున్నా.
ఏంది?
40 కోట్లు ఇప్పించారా? వాటికి మాకేం సంబంధం లేదు సార్.
అబ్బా, మరి 40 కోట్లని మీకెలా తెలుసురా?
ఏ సంబంధం లేదు.
ఏదో ఫ్లోలో వచ్చింది సార్, మేము చాలా మంచోళ్ళు.
సార్ గూగుల్లో మంచాలంటే సెర్చ్ చేస్తే మా పేర్లో వస్తాయి.
అవునారా? పోనీ
ఒక్క నిమిషం.
సంతకాలు ఎప్పుడైతే అప్పుడే.
అంతగా లేదురా.
చదువు రాదురా, అందుకే సంతకాలు అంటే భయపడుతుంది.
సంతకాలు ఏం అవసరం లేదు, ముద్రైనా పర్లేదు.
పైసలు అడుగుతుంటే ఏలుముద్ర సంతకాలు అంటారేట్రా?
ఇందుకే మీరు పిఎం కాకుండా ఎమ్మెల్యేగా మిగిలిపోయింది. ఇలాంటి ల్యాండ్ మీద అగ్రిమెంట్ అయితే తప్ప డబ్బులు ఎవరికి
ఏంద్రా డబ్బు నుంచి
అప్పటి సంది నేను డ్యాన్సింగ్ గురించి మాట్లాడుతున్నాను.
లేకపోతే మీ 40 కోట్ల గురించి అనుకుంటున్నారా?
అవునరా, ఆ పట్టకుండోడు
అవునారా, ఆ బట్టకుండోడు మీరు కలిసి లేపేసిన 40 కోట్ల గురించి మాట్లాడుతున్నా.
పట్టకుండా 40 కోట్లు లేపేశారా? వాటికి మాకేం సంబంధం లేదు సార్.
అబ్బా అబ్బా, మరి 40 కోట్లని మీకు ఎలా తెలుసురా?
ఏదో ఫ్లోలో వచ్చేసి
ఏదో ఫ్లోలో వచ్చింది సార్, మేము చాలా మంచోళ్ళం.
అవును సార్, గూగుల్లో సెర్చ్ చేస్తే మంచోళ్ళని మా పేర్లు వస్తాయి.
అవునారా?
ఒక్క నిమిషం.
Hello,
Thank you sir, thank you. ఒక్కసారి ఫోటో అందరం టీం అంతా.
నేను హైదరాబాద్ నుంచి ఒక 40-50 రిసార్ట్ చూసుకుంటూ వచ్చాను. ఇలా నేచురల్గా సినిమా లొకేషన్ కంటే ఈ మధ్య ఇంత నేచురల్గా ఉన్న రిసార్ట్లు అయితే మాకు కనబడలేదు. ఇంత చాలా అంత దూరం నుంచి కూడా వచ్చి షూట్ చేస్తున్నాం. షూటింగ్ చాలా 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 బాగా జరిగింది. సార్ మీరు చెప్పండి సార్ మీ రిసార్ట్ గురించి.
మా రిసార్ట్కి కనీసం పృథ్వీ గారు ప్లస్ వాళ్ళ టీం అంతా వచ్చినందుకు వారికి ధన్యవాదములు. ఈ అంటే ఇటువంటి రిసార్ట్ను చూడలేదన్న దాని మీద రాజశేఖర రెడ్డి గారు చాలాసార్లు ఒక 3-4 సార్లు వచ్చి కూడా చాలా బాగుంది చాలా బాగుంది, ఒక్కసారి ఒకరోజు షూటింగ్ చేసుకుంటా అంటే చేసుకోమని చెప్పాము. మీరు వచ్చినందుకు మాత్రం టీం అందరికి మాత్రం నా ధన్యవాదం.
ఇది ఊరు పేరు?
అయిన వాళ్ళు.
మేము బయలుదేరాం, 7 గంటలకు బయలుదేరాం. వెళ్తానే ఉంది, నేను పడుకున్నా. ఒక చోట టిఫిన్ చేయండి అన్నాడు ఆయన బాలాజీ. తర్వాత అలాగా వస్తూ ఉంది రోడ్ల మీద, ఎక్కడబ్బా ఇది షూటింగ్, ఈ ఎండలో చేస్తాడేమో, చుట్టుపక్కల ఇల్లు చాలా చూసాం. తర్వాత ఇటు ఎంటర్ అయింది లోపలికి, శ్రీ కృషి గార్డెన్స్ అని బోర్డు ఉంది బయట. సో చాలా న్యాచురల్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యమాట. ఆయన చాలా కోఆపరేటివ్గా ఉండి, అలాగే ఇక్కడ సర్పంచ్ క్యారెక్టర్ యాక్ట్ చేసిన ఆయన సర్పంచ్ ఆయన కదా. అలాగా ఇక్కడ డైరెక్టరు ఆయన మొత్తం రాసుకుంటూనే వస్తున్నాడు అనమాట. కూర్చోబెట్టాడు పొద్దున్నుంచి, ఎక్కడ 10 నిమిషాలు గ్యాప్ లేదు. చాలా డెడికేటెడ్. అలాగే కెమెరామెన్ ఇక్కడ ఉన్న మా రైతు బిడ్డ ఈరోజే పరిచయం అయ్యాడు. ఆయన ఎప్పటి నుంచో రీల్స్లో తెలుసు, ఆయన డైరెక్ట్గా చూడటం ఇది. ఇక్కడ మా మినీ చిరంజీవి గారు, అలాగే మా దుర్గారావు ఇన్స్పిరేషన్ మాకు. ఎప్పుడు రీల్స్ అనేవి చూడటం తప్పితే మనం చేయం కదా. సరే తను చూసి మనం కూడా అప్పుడప్పుడు ఒక్కొక్క మంచి పాట ఓల్డ్ సాంగ్స్ రీల్స్ చేస్తారు. దుర్గారావు వాళ్ళ మిస్సెస్ ఇద్దరు. అలాగే మీ పేరు సీతామహాలక్ష్మి గారు.
సీతామహాలక్ష్మి.
ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు మిగతా వాళ్ళ పేర్లు తెలియదు కాబట్టి అందరికీ పేరు పేరున ఇక్కడ ప్రకృతిలో వచ్చి షూటింగ్ చేసినందుకు we feel very happy. So ఇంక ఇక్కడ ఏమున్నాయా అని చూస్తున్నాను నేను. ఇప్పుడు ఒకటి అడిగాను ఆయన, ఎంత ఇదిగా ఉంది సెక్యూరిటీ ఎలాగ మీకు అని. లేదంటే మా డాగ్స్ ఉన్నాడు అంటే మనకు తగ్గ ఉన్నాడు ఈయన. అంటే ఆయన బాలాజీ గారు మీరు చూసారా ఇంటి దగ్గర? విజయ్ ఇంటి దగ్గర రాలా మీరు? ఒక ఏమండి ఒక 6 ఉంటాయి. అంటే పెట్ లవర్ నేను బాగా. కొంతమంది కామెంట్ పెడతారు అంటే కొంతమంది బంధువులు, అందరు బంధువులు అలా ఉండరు. పెట్స్ అంటే ఇష్టం. అవి మనం పొద్దున బయలుదేరితే రాత్రి వచ్చే వరకు మన కోసం ఎదురు చూస్తాయి. అలాగా ఇది ఆ పొలం దగ్గర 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 6-7 ఉన్నాయి అక్కడ. సాయంత్రం ఈ టయానికి వదిలేస్తాం ఇక అంతే. ఇక ఎవడైనా కొత్త వాడు వస్తే యమగోల ఇక అవుట్. అంటే మనం ఎక్కడ ఇది ఎంత అంటే మొత్తం 20 ఏకర్స్. మీకన్నా చిన్నలండి 6 ఎకరాలు. 6 ఎకరాల్లో మనం తిరగటాకే చాలా కష్టం. 6 ఎకరాలు అవి తిరుగుతాయి, మొత్తం బార్డర్ మొత్తం అలా తిరుగుతాయి. అంతకుముందు ఒకసారి రిసార్ట్ చూసాక నాకు ఎనిమిది మా అన్ని మామిడి తోటలు, కొబ్బరి తోటలు, లోపల చెట్లు. ముగ్గురు పడ్డారు మామూలు దొంగలు పడితే ఆ ముగ్గురిని 4 డాగ్స్ అలా కూర్చోబెట్టినాయి తెల్లారుజాము వరకు. వాడు ఇలా కదిలితే పీకినాయి, అయితే అలా కూర్చోబెట్టారు. పొద్దున వచ్చి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళారు. సో ఇలాంటి న్యాచురల్ ఇలాంటి చోట రావటం నిజంగా గొప్ప అదృష్టం. Thank you sir, thank you very much. మంది రీసెంట్గా ఒక 10 రోజులు షూటింగ్ చేసుకోవాలంటే
ఇక్కడికి వచ్చిన నా ఈ సినిమా ఫ్యామిలీ అందరికీ నమస్కారాలు. ఇది ఒక ఫస్ట్ టైం నేను ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నా, అది పృథ్వీ గారితో చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నది.
అయ్యో, thank you, thank you, thank you.
కొండా మూవీలోనే సార్ తోటి చేసేది ఉండే, కానీ అప్పుడు లేట్ అయిపోయింది నా క్యారెక్టర్ వచ్చేసరికి. సరే అది మిస్ అయినా కానీ మళ్ళీ అట్లా రాసి పెట్టున్నది కావచ్చు సార్ తోటి యాక్ట్ చేయాలని. మీ టిక్ టాక్ స్టార్లు అందరితోటి, దుర్గారావు గారితో అయితేంది, నాగరాజు గారితో అయితేంది, కొత్త మా హీరోయిన్ గారితో అయితేంది, మన పొట్టి మామతోటి అయితేంది, పొట్టి మామతోటి ఇదివరకు డ్యాన్స్ కూడా చేశాను చిరంజీవి గారు.
మీరు పొట్టి మామ అంటారు, చిరంజీవి ఆయన.
అయితే ఇదంతా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. దాదాపు నేను అన్ని రకాల ఫీల్డ్గా వర్క్ చేసినాం. అంటే మనిషి అన్నాడు పుట్టిన తర్వాత ఒక మొన్న రామ్ చరణ్ డైలాగ్ ఒకటి వచ్చింది సార్, అది నాకు బాగా మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే మనం పుట్టినప్పుడే అన్ని పనులు చేసిపోవాలంట.
అంతే.
ఏదో ఒక డాక్టర్ అయితే డాక్టరే చేస్తాడు, ఇంజనీర్ అయితే ఇంజనీరే చేస్తాడు. నేను ఒక ఇంజనీర్ని, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, దాని తర్వాత ఒక బిజినెస్ మ్యాన్ని, medical distribution through state wide medical distribution చేసిన, దాని తర్వాత డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన. ఈ సార్ తిరగనే ఒక పెద్ద డైరీ. ఇదివరకే ఏంటంటే వారికి నేను బాగానే పరిచయం, ఫోన్లలో మాట్లాడుకున్నాం, ఇప్పుడు డైరెక్ట్గా కలిసినాం. ఎందుకంటే వారికి ఒక పెద్ద డైరీ ఫామ్ ఉంది, మాకు డైరీ ఫామ్ ఉండే, 300 ఆవులు దాకా పెట్టి డైరీ ఫామ్ అంటే రైతులకు ఏదో చేయాలి. దాని తర్వాత ఇప్పుడు ఏంది పొలిటికల్ లైఫ్ అనుకోకుండా అన్యాక్సిడెంటల్గా సర్పంచ్ అయినా, నేను కాదు మా వైఫ్ సర్పంచ్ అయింది, నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్నా. దాని తర్వాత హోటల్ ఇండస్ట్రీస్ పెట్టినాం. ఇక రకరకాల బిజినెస్లలో అయిపోయింది. లాస్ట్కి ఏదన్నా రంగం మిగిలి ఉందంటే సినిమా రంగం కూడా చేసిన. అంటే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత దాదాపు ఒక 10 ప్రొఫైల్స్ ఉంటాయి అన్నట్టు. మెడికల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, మెడికల్ డిస్ట్రిబ్యూటర్గా, ఛానల్ ఒక KMR news channel ఉంది సార్ మాకు, KMR entertainments అని ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో పెద్ద ఎత్తున పెడుతున్నాం. ప్లస్ దాంట్లో కూడా ఏంటంటే ఒక స్టూడెంట్ కన్సల్టెంట్కి కూడా మేము స్టూడెంట్స్కి కూడా గైడ్ చేస్తున్నాం, ఫార్మర్స్ కూడా గైడ్ చేసినాం. ఇట్లాంటివన్నీ రకరకాలు చేసినాం. ఇక మీ దెబ్బతోటి ఏంటంటే నా లైఫ్కి ఒక కలర్ యాడ్ అయినట్టు రాజశేఖర్ గారు, మా కెమెరామ్యాన్ వెంకట్ గారు, ఈ కో డైరెక్టర్ గారు సతీష్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ నన్ను ఏంటంటే ఇంకో పాత్రకు అంటే ప్రకృతి సహకరించింది అన్నట్టు. ఇక మెయిన్గా చెప్పాలంటే నేను ఎప్పుడు కూడా ఇట్లా ఈ తోటలనే ఉంటానట్టు, ఒక్కనే ఉండేది, సెక్యూరిటీ భయం లేదు సార్. ఇక్కడ మా ప్రాంతంలో కొంచెం పోలీస్ అన్నది బందోబస్తుగా ఉంటుంది. తెలంగాణ ఏరియాలో కేసీఆర్ గారి దయ వల్ల పోలీస్ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి పోలీస్ వ్యవస్థను పటిష్టంగా చేసింది కాబట్టి మేము తోటల, నాది కూడా మామిడి తోటనే, నేను ఇట్లనే రిసార్ట్ ఒక ఫామ్ హౌస్ కట్టుకొని ఒక్కనే ఉండేది, ఏ భయం లేకుండా నేను నా భార్యనే ఉండేది సార్. వీళ్ళందరూ చూసిండ్రు నా గెస్ట్ హౌస్లో. ప్రకృతిలో ఉండు అన్నది ఒక వరం. ఒకటి చెప్పాలంటే ప్రకృతిలో ఉండాలి అన్నది వరం. ఇవాళ హైదరాబాద్లో ఉన్నాం, రేపు రేపు ఫ్యూచర్లో ఎట్లయితుందంటే మన పొజిషన్ ఇవాళ ఎక్కడ చూసినా కూడా మినరల్ వాటర్ కొనుక్కొని తాగుతున్నాం. రేపు ఫ్యూచర్లో ఏమవుతుందంటే ఈ స్వచ్ఛమైన గాలిని కూడా మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మనకు అట్లాంటి పరిస్థితి రాకుండా మన సార్ ఏం చేసిండ్రంటే కృష్ణారెడ్డి రాజిరెడ్డి గారు ఇగో ఇట్లాంటి వాతావరణాన్ని ఒకటి క్రియేట్ చేసి ఇక్కడ ఉండేటట్టు, అంటే రేపు ఫ్యూచర్ ఇది తప్పదు. ప్రతి ఒక్కరికి ఏంటంటే నేచర్లో ఉండాలి, నేచర్లో బతకాలి, రూట్స్కి రావాలి. మన గ్రౌండ్ నుంచి మనం ఎక్కడికో అంతరిక్షంకి పోయినా కూడా రూట్స్ని మర్చిపోవద్దు. ఈ స్వచ్ఛమైన గాలిని పీల్చుకునేది ఉంటే వాళ్ళు 60 ఏళ్ళు బతికేటోళ్ళు 70-80 ఏళ్ళు బతుకుతారు. ఇంకొక 20 ఏళ్ళ లైఫ్ స్పాన్ ఇంక్రీజ్ చేసుకున్నట్టే అవుతుంది.
కాబట్టి ఇట్లాంటి ఫామ్ హౌస్లు మా ప్రాంతంలో ఇట్లా డెవలప్ అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈ ఫామ్ హౌస్ని, ఈ రిసార్ట్ని అందరికీ, జనానికి అందరికీ అందుబాటులో ఉంది. తక్కువ రేటు ఉంది, చాలా తక్కువ రేటు ఉంది. సరే, వారేందో ఎంతో ఖర్చు పెట్టి, ఎంతో ప్యాషన్తో, ఎంతో ఇంట్రెస్ట్తో ఇక్కడ నిర్మించారు కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు నన్ను అందరు గుర్తుపడతారు అనుకుంటా. కేఎంఆర్ ఛానల్ మనోజ్ రెడ్డి అంటే అందరు గుర్తుపడతారు కదా. నేను చెప్తున్నా, సర్టిఫైడ్ ఇస్తున్నా. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎన్నో కోట్లు పెట్టి ఇక్కడ వెచ్చించింది కాబట్టి ఇంత డబ్బు ఖర్చు పెట్టి మీకోసం, ప్రజల కోసం ఇట్లాంటి వాతావరణం సిటీ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడ పెళ్లిళ్ళు జరుపుకుంటుంటారు. ఇవాళ ఈ కల్చర్ అనేది, ఈ రిసార్ట్ కల్చర్ అనేది చాలా ఎక్కువైంది. ప్రశాంతంగా మంచి రూమ్స్ ఉన్నాయి, అన్నిటికీ ఏసీ కాటేజెస్ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ అన్నిటికంటే బాగుంది ఇక్కడ. ప్లస్ అన్నిటికంటే ముఖ్యంగా ఓనర్ గారు చాలా మంచోళ్ళు. ఇక ఇంతకంటే ఏం కావాలి? కాబట్టి అందరూ ఈ రిసార్ట్ని వచ్చి బిజినెస్ పెంచాలి, సార్కి వారిని ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేను హైదరాబాద్ నుంచి ఒక 40-50 రిసార్ట్ చూసుకుంటూ వచ్చాను. ఇలా నేచురల్గా సినిమా లొకేషన్ కంటే ఈ మధ్య ఇంత నేచురల్గా ఉన్న రిసార్ట్లు అయితే మాకు కనబడలేదు. ఇంత చాలా అంత దూరం నుంచి కూడా వచ్చి షూట్ చేస్తున్నాం. షూటింగ్ చాలా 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 బాగా జరిగింది. సార్ మీరు చెప్పండి సార్ మీ రిసార్ట్ గురించి.
మా రిసార్ట్కి కనీసం పృథ్వీ గారు ప్లస్ వాళ్ళ టీం అంతా వచ్చినందుకు వారికి ధన్యవాదములు. ఈ అంటే ఇటువంటి రిసార్ట్ను చూడలేదన్న దాని మీద రాజశేఖర రెడ్డి గారు చాలాసార్లు ఒక 3-4 సార్లు వచ్చి కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, ఒక్కసారి ఒకరోజు షూటింగ్ చేసుకుంటా అంటే చేసుకోమని చెప్పాము. మీరు వచ్చినందుకు మాత్రం టీం అందరికి మాత్రం నా ధన్యవాదం.
ఇది ఊరు పేరు?
అయిన వాళ్ళు.